నమస్తే, నేను Bose Kommuri. జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద సింగి అనేటువంటి వ్యక్తి ఒక ఆయన పడ్డాడు. నేను కూడా దీని గురించి ప్రస్తావించాను, స్పందించాను. అంటే మామూలుగా చనిపోతూ ఉంటారు యాక్చువల్ గా. ఇప్పుడు ఆయన వెళ్ళాడు, పర్యటనకు వెళ్ళాడు. ఎవరి కోసం వెళ్ళాడు? ఆయన కార్యకర్త చనిపోయాడంట. సరే, ఆయన బెట్టింగ్ లేని కొంతమంది మాట్లాడతారు, లేకపోతే ఆయన మంచి ఆ పోలీసులు ఆయన్ని టార్చర్ చేసి చంపేశారని చెప్పేసి ఎవరి వర్షంలో ఏ రాజకీయం వాళ్ళు వాళ్ళు రాజకీయం చేసుకున్నారు. దీంట్లో నేను చెప్పింది ఏంటంటే, అసలు అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ప్రమాణ స్వీకారం చేయకముందు, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేయక ముందు జరిగినటువంటి సంఘటన అది. దాన్ని కూటమి మీద రుద్దేటువంటి ప్రయత్నం అక్కడ రాజకీయంగా జరిగిందని క్లియర్ గా అర్థమైపోతుంది. అంటే వైసీపీ పార్టీ చేసినటువంటి ఈ విధానంలో ఏ రకంగానూ కూడా ప్రజలు ఆకర్షించుకోలేకపోయింది, ఇది క్లియర్ గా అర్థమవుతుంది. దీనికి తోడు అంటే ఒక రకంగా చెప్పాలంటే అసలు తలాతోకాలైనటువంటి ఇష్యూలోకి వెళ్ళటం వల్ల ఇద్దరు కాదు ముగ్గురు చనిపోయారు. ఇది చాలా పబ్లిష్ అవ్వలేదు వాస్తవంగా అయితే. సింగ్ అయినటువంటి వ్యక్తి, ఇంకొక వ్యక్తి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినటువంటి వ్యక్తి, ఇంకొక వ్యక్తి అంబులెన్స్ ఆలస్యం అవడం వల్ల ఈ ఇష్యూలో నాలుగు నాలుగు గంటలు ఆలస్యం అవడం వల్ల ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పేసి వార్తలు వచ్చాయి. మొత్తం ముగ్గురు. అంటే ఈ పర్యటన వల్ల చనిపోయినటువంటి వాళ్ళు ముగ్గురు. మామూలుగా ఆయన పర్యటనకు వెళ్ళాడు, ఆ ఇష్యూ మొత్తం డైవర్ట్ అయిపోయి ఓన్లీ సింగయ్య మ్యాటర్ ఇప్పుడు మామూలుగా ఫైల్లోకి వచ్చి, అంటే ముందుకు వచ్చి, అంటే ఇప్పుడు సింగయ్య అనేటువంటి వ్యక్తి మామూలుగా పోలీసులు చెప్పిన దాని ప్రకారం నేను చెప్పింది ఏంటంటే, మామూలుగా ఏ ఎవరు పర్యటనలో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో మనుషులు చనిపోయి ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో మనుషులు చనిపోయినటువంటి విధానాలు ఉన్నాయి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చనిపోతారు. బట్ ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సింది కార్యకర్తలు, నాయకుడు అనేటువంటి విధంగా నేను ఆ రోజు ప్రస్తావించాను. ఇక్కడ విషయం ఏంటంటే నాయకులు జాగ్రత్తగా ఉండకపోతే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి టైంలో చంద్రబాబు నాయుడు గారికి సెక్యూరిటీ తీసేశారా లేదా, ఇది ఖచ్చితంగా చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఎంత అంటే ఒక పర్యటనకు వెళ్తే పవన్ కళ్యాణ్ గారు ఎంత ఇబ్బంది పడేసే పడేవాళ్ళు కళ్ళారా ఎన్నోసార్లు చూసాం. ఆ సెక్యూరిటీ విధానాలు అందరికి తగ్గించేసినటువంటి అధికారం ఉన్నప్పుడు మనం తగ్గించేసాం. మరి ఇప్పుడు మనం మనం ఇప్పుడు మనం విపక్షంలోకి వచ్చిన తర్వాత సెక్యూరిటీ మాకు తగ్గించేస్తున్నారు, మాకు పెట్టట్లేదు అనేటువంటి విధంగా ఇప్పుడు ప్రస్తావిస్తున్నారు. మామూలుగా పోలీసులు ఏ రూల్స్ అయితే పెట్టారో ఆ రూల్స్ ప్రకారం వెళ్ళలేదు కాబట్టి ఇది కేసు. లేకపోతే వెళ్ళుంటే మామూలుగా అన్ని రూల్స్ పాటిస్తారంటే అటు చంద్ర ఒక పర్యటనకు వెళ్ళినప్పుడు ఎవరు ఏ పెద్ద నాయకుడు వెళ్ళినా కూడా అన్ని రూల్స్ కరెక్ట్ గా ఫాలో అవ్వవు. కానీ సంఘటన జరిగినప్పుడు ఈ రూల్స్ అన్ని కూడా పరిగణలోకి వస్తాయి. అందుకే పోలీసులు రూల్స్ పెట్టేది ఎందుకంటే అందుకే ఏదైనా అవాంఛనీయమైన సంఘటనలు జరిగితే పోలీసుల మీదకి రాకుండా ఈ రూల్స్ పెడతారు. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచో అంటే దోషిగా నుంచోకుండా ఈ రూల్స్ పెడతారు. ఈ రూల్స్ పెట్టిన ఈ పెట్టింది పెట్టడం వల్లే ఇప్పుడు కేసు అయింది. అది సింగయ్య చనిపోయినటువంటి విషయం. మామూలుగా ఏదో వేరే కారు గుద్దేసింది, ఆ వచ్చినటువంటి క్యాన్వాయిలు అని చెప్పేసి అందరూ అనుకున్నా, అది ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే పడి అది తొక్కుతుంది, ఏందో నలుపుతుంది, మేడం నలిపింది, ఆయన మీద ఎక్కిచ్చేశారు. వేరే వాళ్ళు ఆపి ఆయన పక్క గీడ్చి పక్కన పడేస్తే దాన్ని కూడా సమర్థించుకునేటువంటి ప్రయత్నం వైసీపీ పార్టీ చేస్తే ప్రజలు నమ్ముతారనుకుంటారా?
ఈ విషయంలో అందరికీ జరిగినట్టు మాకు పొరపాటు జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అందరూ ఎగబడుతున్నారు ఆయన మీదకి, ఆయన చూసేటువంటి అవకాశం లేదు. ఇది క్లియర్ గుర్తుపెట్టుకోండి. తప్పైనా ఒప్పైనా ఏదైనా తప్పు తప్పుగానే ఒప్పు ఒప్పుగానే మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చూసేటువంటి అవకాశం లేదు, దీంట్లో సమస్య లేదు. రెండు ఏంటంటే కింద మనిషి పడితే చూసినటువంటి వాళ్ళు ముందు కారు ఆపేసి వాళ్ళందరూ దించేసేసి మొత్తాన్ని అక్కడంతా పోలీసులు పిలిపించేసి మొత్తం చేయాల్సింది పోయి ఆయన పక్కకి నెట్టేసి వెళ్ళిపోయారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం. కారులోకి ఎక్కిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది విషయం, తెలియకుండా ఏముండదు. ఆ వెంటనే ఆయన స్పందించాల్సినటువంటి తీరులో వచ్చినటువంటి ప్రాబ్లమే ఇది. వాస్తవంగా అయితే అసలు ఆ పర్యటన రద్దు చేసుకోవాలి. రద్దు చేసుకొని సింగయ్య అనేటువంటి కుటుంబాన్ని పరామర్శించాలి, ఆయనకి తగు వైద్య విధానంలో పార్టీ అండగా నిలబడాలి. సొంత కార్యకర్త కదా, సొంత కార్యకర్త అయినా కార్యకర్త కాకపోయినా ఎవరైనా సరే ఒక నాయకుడు చేయాల్సినటువంటి బాధ్యత ఇదే. ఆ తర్వాత ఒకవేళ ఆయన చనిపోతే ఆ కుటుంబాన్ని డైరెక్ట్ గా ఈయనే పరామర్శించి వెళ్ళి అమ్మ పొరపాటు అయిందమ్మా ఇట్లా జరిగింది అనేటువంటి విధంగా చెప్పుంటే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని తప్పు అయిండేది, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని తప్పు అయిండేది, ప్రభుత్వమే తప్పు పట్టేవాళ్ళు ప్రజలు. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు కదా ట్వీట్ చేసి, మీరు సెక్యూరిటీ కల్పించలేదు, రోప్ సిస్టమ్ ఉండాలి, పోలీసు సెక్యూరిటీ లేదు, ఇవన్నీ ఎప్పుడంటే మాట్లాడాల్సింది బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారు తాను చేయాల్సినటువంటి పని చేస్తుంటే. మామూలుగా ఇలాంటి ఇష్యూస్ లో ఇంత పెద్ద పెద్ద ఇష్యూస్ లో డైరెక్ట్ కనపడుతుంది కదా మెడ మీద ఎక్కేయటం, ఇది ఏ ఏ వీడియో అని సమర్థించుకోవడం అనమాట. ఇప్పుడు అప్పుడు గోరంట్ల మాధవ్ గారి వీడియో రిలీజ్ అయినప్పుడు ఇలాగే మాట్లాడారు వైసీపీ నాయకులు. మరి ప్రజలు యాక్సెప్ట్ చేశారా, గెలిపించారా ప్రజలు? అలాగే ఇది కూడా ఏ వీడియో అని చెప్పేసి ఇది రాజకీయం చేసిన ప్రయత్నం. అంత అమాయకులు లేరు ప్రజలు ఇప్పుడు, ఇంతకు ముందు అంత అమాయకంగా లేరు ప్రజలు, ఒకసారి అర్థం చేసుకోవాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తన బాధ్యత నెరవేర్చి అదేవిధంగా ప్రభుత్వానికి క్వశ్చన్ గారు అనుకుంటే ఖచ్చితంగా వైసీపీ పార్టీ సక్సెస్ ఏం లేదు. అక్కడికి ఆయన కావాల విగ్రహావిష్కరణకు వెళ్ళకపోయినా కూడా ఆయన పర్యటనకు ఒక అర్థం పరమార్థం ఉండేది. వైసీపీ పార్టీ మీద ఖచ్చితంగా ప్రజలకి ప్లస్ పాయింట్ వచ్చేది, అంటే పాజిటివ్ ఒపీనియన్ అయితే వచ్చి ఉండేది. అది ఏమి చేయకుండా ఆయన వెళ్ళిపోయి ఎవరో మేము నాయకులు పంపించాం పది లక్షలు ఇచ్చేసామని చెప్తే ఆయన కారు కిందే పడ్డాడు అనేటువంటి విషయం ఎవరికి తెలియదు. కొన్ని రోజుల తర్వాత ఈ ఇష్యూ అయిన తర్వాత దాన్ని కప్పుపుచ్చుకునేటువంటి ప్రయత్నంగా ఎంత వాదనలు చేసినా ఖచ్చితంగా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి దీంట్లో ఇంత విధానం ఉంది. కాబట్టి ఎవరు ఎన్ని మాట్లాడినా ఇది వైసీపీ పార్టీ తప్పిదంగాని నేనేదో కావాలని చెప్తున్నట్టు కాదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్లు అన్ని కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతగా నిలబడాల్సిన టైంలో నిలబడలేదు. ఆయన అసలు పర్యటన రద్దు చేయాలి. అసలు వాస్తవంగా అయితే చాలా పెద్ద ఇష్యూ అది. పర్యటన రద్దు చేసి వెంటనే సింగయ్య అనేటువంటి ఇష్యూ టేకప్ చేస్తుంటే, వాళ్ళ కుటుంబాన్ని అండదండలుగా ఉండి సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోయి ఆ తర్వాత ప్రభుత్వాన్ని ప్రశ్నించుంటే ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల ముందు దోషిగా నిలబడి ఉండేది. వాళ్ళు అప్పుడు ఎంత వాదనలు చేసినా, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎంత మాట్లాడినా, ఏం చేసినా సరే ఖచ్చితంగా ఈ ఇష్యూని మనకు ఒక నెగిటివ్ వచ్చినప్పుడు దాన్ని పాజిటివ్ గా మార్చుకునేటువంటి ఆ తత్వం, ఆ అంటే ఆ వ్యూహం, ఆ టెక్నిక్ అనేది నాయకుడికి కంపల్సరీగా ఉండాలి. ఆయన అదే విధంగా కానీ ప్రవర్తించి ఉన్నట్టయితే ప్రభుత్వం తప్పిదమై ఉండేది. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు సంబంధించి సెక్యూరిటీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండేది, ఇంత మేలు జరిగి ఉండేది. కానీ చేయలేదు. మరేమైతే చూద్దాం.